నమస్కారం. ఈరోజు మన చర్చ విజయం వృత్తి నైపుణ్యమా లేక పరిపూర్ణతనా?
ఇది చాలా ఆసక్తికరమైన అంశం. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే విషయం కూడా.
అవును, ముఖ్యంగా సక్సెస్ సాధించడంలో ఈ రెండింటి పాత్ర ఏంటి, దేనికి మనం ఎక్కువ ప్రాధాన్యమివ్వాలి, దేని గురించే మనం ఇప్పుడు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
మంచిది. ఈ ఆలోచన వెనుకున్నది అంటే RupeshDilSe నుండి వచ్చింది కదా, Rupesh Jain గారి అనుభవాలు, ముఖ్యంగా CorporateLifeలో చూసినవి.
అవును, ఆయన అనుభవాల సారమిది. సరే, అసలు విషయానికొస్తే వృత్తి నైపుణ్యం అంటాం, పరిపూర్ణత అంటాం. చాలామంది ఈ రెండింటినీ ఒకటే అనుకుంటారు.
నిజమే. అంటే Professionalism కోసం ట్రై చేయడాన్ని perfectionism తో కన్ఫ్యూజ్ చేస్తారు. కానీ ఇది చాలా కీలకమైన తేడా.
కరెక్ట్. మరి అసలు ఈ వృత్తి నైపుణ్యం అంటే ఏంటి? ఊరికే పని బాగా చేయడమేనా లేక ఇంకేమైనా ఉందా?
మంచి ప్రశ్న. వృత్తి నైపుణ్యమంటే కేవలం తప్పులు లేకుండా చేయడం కాదు. అది ఒక ప్యాకేజ్ లాంటిది. అంటే హై స్టాండర్డ్స్, స్కిల్, రెస్పాన్సిబిలిటీ, నమ్మకం, ఎథిక్స్ ఇవన్నీ కలిపి పనిలో శ్రేష్టత కోసం మనం చేసే ప్రయత్నం.
ఓకే.
అయితే పరిపూర్ణత అది వేరు. అది ఎలాగంటే చిన్న తప్పు కూడా ఉండకూడదు, అంతా పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఒక కొన్నిసార్లు అసాధ్యమైన ఆలోచన.
మ్మ్.
Rupesh Jain గమనించింది కూడా అదే. ఈ రెండిటి మధ్య తేడా తెలియక చాలామంది అనవసరంగా స్ట్రెస్ ఫీల్ అవుతారు.
అంటే Rupesh Jain చెప్పేది పనిలో కొంచెం ఇంపర్ఫెక్షన్ అంటే అసంపూర్ణత ఉండటం ఓకే అనా? ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే ఎప్పుడూ బెస్ట్ ఇవ్వాలనుకుంటాం కదా.
అవును, ఓకే. కానీ ఇక్కడొక చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది.
ఏమిటది?
దీని అర్థం స్టాండర్డ్స్ తగ్గించుకోమని కాదు, అస్సలు కాదు. సస్టైనబుల్ లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలంటే, అంటే దీర్ఘకాలిక విజయం కోసం మనం Professionalism కోసం పెట్టుకున్న హై స్టాండర్డ్స్ ఉన్నాయి కదా, వాటి విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు.
ఆ, ఉన్నాయి.
పరిపూర్ణత కోసం వెంపర్లాడటం వల్ల కొన్నిసార్లు ప్రోగ్రెస్ ఆగిపోతుంది, టైం, ఎనర్జీ వేస్ట్ అవుతాయి.
ఇది నిజమే. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గరుంది. అప్పుడు ప్రతి చిన్న డీటెయిల్లో పర్ఫెక్షన్ కోసం చూస్తూ లేట్ చేయడం కన్నా ఉన్న టైంలో ఉన్న రీసోర్సెస్తో బెస్ట్ క్వాలిటీతో పని పూర్తి చేయడం మేలు కదా, ప్రొఫెషనల్గా.
అవును, ఖచ్చితంగా. అదే కదా వృత్తి నైపుణ్యం అంటే. ప్రాక్టికల్గా ఆలోచించడం, పరిస్థితులకు తగ్గట్టుగా బెస్ట్ రిజల్ట్ ఇవ్వడం, చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని యాక్సెప్ట్ చేసి నేర్చుకుని ముందుకు వెళ్లడం ముఖ్యం. పర్ఫెక్షన్ అనే ఆలోచనలో పడిపోయి అసలు పని పూర్తి చేయకపోవటం లేదా లేట్ చేయడం, దానివల్ల నష్టం ఎక్కువ. హై స్టాండర్డ్స్ ఫాలో అవ్వడం వేరు, అనవసరంగా ప్రతి దాంట్లో పర్ఫెక్షన్ వెతకడం వేరు.
ఓకే, అంటే మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూనే చిన్న చిన్న లోపాలుంటే వాటిని యాక్సెప్ట్ చేసే ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, అంతేనా?
అవును, సరిగా చెప్పారు. పరిపూర్ణత అనే డెస్టినేషన్ కన్నా వృత్తి నైపుణ్యంతో కూడిన ఆ జర్నీ ముఖ్యమన్నమాట.
క్లియర్.
సో ఈ చర్చ సారాంశం ఇదే అని చెప్పొచ్చు. విజయం కోసం పరిపూర్ణత అనే దాని వెంట పడటం కంటే కన్సిస్టెంట్గా హై ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ పాటించడం మీద ఫోకస్ పెట్టాలి. చిన్న చిన్న Imperfection సహజం, కానీ ప్రొఫెషనల్ కమిట్మెంట్, రెస్పాన్సిబిలిటీ, స్కిల్ ఇవే లాంగ్ టర్మ్ సక్సెస్కి అసలైన ఫౌండేషన్.
ఈ విలువైన ఆలోచనలు మళ్ళీ చెప్తున్నాం, Rupesh Jain గారి జీవితానుభవాల సారం. ముఖ్యంగా కార్పొరేట్ ప్రపంచంలో ఆయన గమనించిన విషయాల నుంచి RupeshDilSe ద్వారా పంచుకున్నవి. నిజంగా ప్రాక్టికల్ విజ్డమ్ ఇది.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలివెడదాం.
తప్పకుండా.
మీ పనిలో గాని జీవితంలో గాని అవసరమైన ఉన్నత వృత్తి ప్రమాణాలకు అనవసరమైన ఒత్తిడిని పెంచే పరిపూర్ణతకు మధ్య ఆ లైన్ ఎక్కడ గీస్తారు? ఎక్కడ ఓకే అనాలి, ఎక్కడ రాజీ పడకూడదు అని ఎలా డిసైడ్ చేసుకుంటారు? దీని గురించి ఆలోచించండి.
మంచి ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం.